దేశంలో వ్యవసాయం అనుబంధ రంగాల్లో వినూత్న ఫలితాలు సాధిస్తున్న పలువురికి అవుట్లుక్ ఇండియా అవార్డులు అందజేసింది. ఢిల్లీలో నిర్వహించిన అవుట్లుక్ అగ్రిటెక్ సమ్మిట్లో రాష్ట్రానికి చెందిన ముగ్గురికి కేంద్ర వ్యవసాయ శాఖ కార్యదర్శి దేవేశ్ చతుర్వేది అవార్డులు అందజేశారు. వ్యవసాయం భవిష్యత్తు, మార్పు యొక్క విత్తనాలు విత్తడం అనే ఇతివృత్తంతో సదస్సు నిర్వహించారు. జాతీయ అత్యుత్తమ కేవీకేగా నంద్యాల జిల్లాలోని యాగంటిపల్లి కృషి విజ్ఞాన కేంద్రాన్ని ఎంపిక చేశారు. ఈ అవార్డును కేవీకే నిర్వాహకురాలు సీనియర్ శాస్త్రవేత్త డాక్టర్ గూడూరి ధనలక్ష్మి అందుకున్నారు. అనకాపల్లి కొందంపూడి కేవీకే సహకారంతో సహజ పద్ధతుల్లో వ్యవసాయం చేసి కూరగాయలు, బంతి సహా ఇతర పంటలు పండిస్తున్న షేక్ యాకిరికి సహజ పద్ధతుల్లో ఉత్పత్తి చేస్తున్న తృణధాన్యాలతో బిస్కెట్స్ సహా పలు రకాల ఉత్పత్తులు ప్రవేశపెడుతున్న శ్రీకాకుళం జిల్లాకు చెందిన తమ్మినేని మురళీకృష్ణకు అవార్డులు దక్కాయి. నూతన వ్యవసాయ విధానాలను రైతులకు చేరవేసి వ్యవసాయాన్ని లాభసాటిగా మార్చి అన్నదాతల ఆదాయం పెంచడంలో చేసిన కృషికి గాను అత్యుత్తమ కేవీకే అవార్డును యాగంటిపల్లికి అందజేసినట్లు దేవేశ్ చతుర్వేది తెలిపారు. ప్రతిష్టాత్మక అవార్డును అందుకోవడం ఆనందంగా ఉందని సీనియర్ శాస్త్రవేత్త డాక్టర్ గూడూరి ధనలక్ష్మి చెప్పారు.
3,30,000 మంది మాకు రైతాంగం ఉంటే సుమారు 1,30,000 రైతాంగానికి వారానికి 2 సార్లు వ్యవసాయంలో కార్యక్రమాలు ఏమి చేపట్టాలి అనే విషయం మీద వారికి ఎప్పటికప్పుడు విషయ పరిజ్ఞానాన్ని అందజేస్తున్నాము. వర్షాధార వ్యవసాయంలో ఒక్క పంటతోటి మనకేమీ రాదు కాబట్టి పంట ప్లస్ పాడి ఈ రెండు లేకుంటే ఇంకేమన్నా జీవాలు పెట్టుకోవడం ఇట్లాంటి విషయాల్లో కూడా రైతులకు శిక్షణ ఇవ్వటంతో పాటు టెక్నో ఎకనామిక్ రిపోర్ట్స్లో కూడా వారికి సహాయం చేస్తూ నేషనల్ లైవ్ స్టాక్ మిషన్ కింద కూడా చాలామంది రైతులను మనం ప్రోత్సహించడం చేయటం జరుగుతుంది. ఇది చూసి మా జిల్లా రైతులే కాకుండా ఇప్పుడు రాష్ట్రంలో ఉన్న రైతులందరూ కూడా ప్రతి వారానికి 1-2 సార్లు మా కృషి విజ్ఞానానికి వచ్చి దర్శించుకొని మా సలహాలు పొందుతూ ఉన్నారు.